నుంచి వస్తున్నారమ్మా?
మేము చిత్తూరు నుంచి వస్తున్నామండి.
ఎక్కడి నుంచి?
చిత్తూరు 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 అదే చిత్తూరు నుంచి.
ఓకే, చిత్తూరు నుంచి. రెండో రోజు భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యక్రమం అయినటువంటి మహానాడులో కొన్ని తీర్మానాలు చేయబోతున్నారు. ఏంటి, మహిళల కోసం కూడా పెద్ద ఎత్తున తీర్మానాలు ఉన్నాయి, ఎలా ఉంది మీకు?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. మాకు పండుగ వాతావరణం చూడండి ఎంత ఎంత హ్యాపీగా ఉందంటే, మాకు ఇంట్లో ఫంక్షన్ జరిగితే ఎట్లా ఉంటుందో అట్లుందండి ఈ రోజు మాకు. చాలా బాగుంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
చిత్తూరు నుంచి అండి.
ఓకే, అంటే పసుపు పండగ జరుగుతోంది, పసుపు పండగకి చిహ్నంగా మీరు కూడా తలగడ కట్టుకుని వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, ఫుల్ ఎంజాయ్.
ఓకే, ఏంటి మీ బ్యాచ్ అంతా అక్కడి నుంచి వచ్చారా?
అవునండి, అక్కడే అండి. అందరినీ అందరూ ఇక్కడ చిత్తూరు నుంచే వచ్చాం.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
మా చిత్తూరు ఎమ్మెల్యే చాలా బాగా జరుగుతున్నాయి.
చాలా బాగుంది,
ఓకే, మొదటి రోజు భోజనాలు కానీ అన్ని వస్తువులు బాగున్నాయి మీకు?
అద్భుతం అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది.
ప్రతి ఒక్కటి ఏ లోటు లేకుండా చేస్తున్నారు.
ఓకే,
జై చంద్రబాబు నాయుడు, జై
టీడీపీ అంటేనే మహిళల పార్టీ.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు,
జై తెలుగుదేశం, జై జై Pawan Kalyan.
Telugu Desam party social media wing నుంచి సౌజన్య గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. mahanadu రెండవ రోజు భాగంగా మహానాడులో తెలుగుదేశం పార్టీ ఎటువంటి తీర్మానాలను ఈరోజు ప్రవేశపెట్టబోతుంది, ఈరోజు ఒక కీలకమైనటువంటి తీర్మానం ఉండబోతుందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక కీలకమైనటువంటి తీర్మానం ఏంటనేది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సౌజన్య గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
ఆ, తెలుగుదేశం పార్టీ ప్రతి ఏడాది జరుపుకునేలాగా ఈ ఏడాది కూడా కడప గడపలో mahanadu కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంది. దీని మీద ఏమంటారు?
ఇది వర్ణాతీతం అండి, ఒక్క మాటలోను లేదంటే ఒక సెంటెన్స్ లో చెప్పేది కాదు. ముందుగా mahanadu శుభాకాంక్షలు భారతదేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా. మనకి తెలుగువాడు అంటే మొదటి పండుగ గుర్తొచ్చేది సంక్రాంతి. అలానే ఇది మరో సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ ఎలా అయితే మనం జనవరిలో సెలబ్రేట్ చేసుకుంటామో అందరూ కుటుంబంలో ఏకమత్యంగా ఉండి, అలానే తెలుగువాడికి ఇది మరో సంక్రాంతి. మూడు రోజులు, నిన్న భోగి, ఈ రోజు సంక్రాంతి, రేపు కనుమ. ఖచ్చితంగా ఎవరు ఎక్కడున్నా ఈ యొక్క పండుగలో ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని తెలుగువాడి ఉనికి చాటుకొని వాళ్ళ కష్ట సుఖాల్ని పంచుకొని బాబు గారికి, లోకేష్ గారికి అందుబాటులో ఉంటారు. మీ యొక్క మంచి చెడులు, కష్ట సుఖాలు అన్నీ కూడా పంచుకునే సమయం టీవీలోనే వీక్షించడం కాదు. రండి, కదిలి రండి, మన mahanadu, మన తెలుగుదేశం, మన పార్టీ.
ఓకే సౌజన్య గారు, మొదటి రోజు మహానాడులో భాగంగా కీలకమైనటువంటి తీర్మానాలను ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగా మహిళలకు సంబంధించిన ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఎన్నో తీర్మానాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఒక కీలకమైనటువంటి తీర్మానం అయితే ఉండబోతుందని, అందులో భాగంగానే నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉందన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమంటారు?
ఖచ్చితంగా అండి, అది రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. యువ నాయకులు, పార్టీ రథసారథి నారా లోకేష్ గారికి ఒక్క పదవి మాత్రం సరిపోదు. ప్రపంచంలో ఉన్న అత్యంత ఉన్నతమైన పదవి ఏది ఉంటే అది గౌరవప్రదంగా రాష్ట్ర ప్రజల తరపున, యువతి యువకుల తరపు నుంచి అది ఏదున్నా మేము బాధ్యత తీసుకొని మాకు ఇవ్వాలని అది ఉంటది. ఎందుకంటే నిన్నొక్క రోజే కాదు, ఈ ఒక్క రోజే కాదు, కీలకమైన అంశాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత కాలం ప్రతిరోజు రాష్ట్ర శ్రేయస్సుకి, ప్రజల శ్రేయస్సుకి అనునిత్యం శ్రమిస్తారు, ప్రోత్సహిస్తారు. కాబట్టి ఈ రోజు మన స్వర్గీయులు అన్న ఎన్టీఆర్ తారక రామారావు గారు పుట్టినరోజు, అది మామూలు పుట్టినరోజు కాదు. మహానాడులో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. తెలుగు వాళ్ళ మధ్యలో మన మహానాడులో నూట రెండవ పుట్టినరోజు అన్న స్వర్గంలో ఉన్నారు. ఆత్మ మనస్ఫూర్తిగా శాంతించాలి. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఈ రాష్ట్రానికి, ప్రజలకి, తెలుగు వాడికి ఎప్పటికీ ఉంటుంది, ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే
ఒక్క బీసీ, ఎస్సీ, మైనారిటీ ఇలా వర్గాలని కాదు, తెలుగువాడు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే తెలుగువాడు, మీకు తెలియనిది కాదు.
ఓకే
మహిళలకి పెద్దపీఠం ఈ రోజు కాదండి, పార్టీ స్థాపించిన రోజు నుంచి పార్టీ బ్రతుకున్నంత కాలం ఒక వర్గానికి, ఒక సామాజిక వర్గానికో, ఒక వర్గానికో, మహిళలకో, వృద్ధులకో అంకితం కాదు తెలుగుదేశం పార్టీ. తెలుగువాడు అనే సంకల్పం, ఒక ఆధార్ కార్డు ఎలా మనిషికి ఇదో అలానే తెలుగువాడికి తెలుగుదేశం పార్టీ అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్. మనం నిశ్చింతంగా రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ఇదే మెజారిటీ, ఇదే వెన్నంటే ఉండి ఖచ్చితంగా మంచి రోజులు మంచి రోజులు వచ్చాయి, ఇంకా మంచి రోజులు వస్తాయి. ఇదే సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే సౌజన్య గారు, అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల సంవత్సరంగా వస్తోంది. ఇప్పటికే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి, క్యూ కడుతూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అనేటువంటి ఒక భయం ఏదైతే ఉందో అది కొన్ని కార్పొరేట్ కంపెనీలను ఇక్కడ పెట్టుబడులు పెట్టకుండా ఆపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటూ కొన్ని ప్రచారం జరుగుతుంది. అయితే దాని మీద ఏమంటారు?
నరల్ని నాలుక ఎన్నైనా మాట్లాడుతుందండి. అపోజిషన్ లో ఉన్నప్పుడు పనే ఉంటది, విమర్శలు, కొట్లాట్లు, యుద్ధాలు ఇట్లకే నాంది తీస్తాయి. అదే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి నాయకుడు దొరకడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం, వరం. ప్రజలందరూ, యువతంతా కూడా ఎలక్షన్లో ఎలా అయితే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వానికి శ్రీకారం చుట్టి ప్రపంచంలోనే స్ట్రైట్ ట్రాక్ ఇచ్చిన మొదటి ఎన్నో ఎలక్షన్లు జరిగినాయి. అలా మొన్న ఎలక్షన్కి అత్యంత మెజారిటీ ఇచ్చారు. అదే ఆలోచన మీద, అదే విశ్వాసం, అదే నమ్మకం ఉంచండి. అపోజిషన్లో ఉన్నప్పుడు మన అపోజిషన్ ఎలాంటిదో తెలుసు. వాళ్ళకి అభివృద్ధి, సంక్షేమం, ప్రజలు, యువతి, మహిళలు వాళ్ళకి అనేది తర్వాత, అదే వాళ్ళది బ్రెడ్, జాము, గుడ్డు, పఫ్ బ్యాచ్. అదే అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్ అనవసరంగా. ఆ టైం మన నాయకుడు చెప్పేది అదే, టైం కాలం చాలా విలువైంది, డబ్బు ఎప్పుడైనా తిరిగి వస్తుంది, కాలం చాలా విలువైంది. అలాంటి నాయకుడు ఉన్నప్పుడు మనం సహకరించి రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకొని ఆ రోజు తెలంగాణ మొదలుపెట్టిన ఈ రోజు బంగారు తెలంగాణ అవ్వడానికి కారణం ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదంతా ప్రజలందరూ కూడా గతాన్ని కూడా నెమరు వేసుకొని భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లల భవిష్యత్తును కూడా మీరు ఒక్కసారి ఆలోచించి ముందు ముందుగా అడుగేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సోదరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
తెలంగాణ ప్రాంతం, పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి పార్లమెంటు హెడ్ క్వార్టర్ నుంచి వచ్చాము. నిన్న మార్నింగ్ వచ్చాము. నిజంగా కూడా mahanadu అంటేనే రాయలసీమ ప్రాంతంలో Kadapa లో తెలుగుదేశం పార్టీ లేదన్నా అని చెప్పే ప్రజలకు కానీ ప్రతిపక్ష నాయకులకు కానీ తెలంగాణ ప్రాంతం నుంచి వేలాది మంది తరలి వచ్చాం.
ఓకే,
తెలుగుదేశం పార్టీ అంటేనే తెలంగాణ తెలుగోడి పార్టీ. తెలుగోడు ఎక్కడ ఉంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తెలంగాణ ప్రాంతంను ఈరోజు అభివృద్ధి చేసిందంటేనే చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా తెలంగాణ ప్రాంతంలో అతి త్వరలో తెలుగుదేశం పార్టీ కూడా ప్రభుత్వంలోకి తీసుకొస్తాం. ఈ mahanadu బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన Kadapa ప్రజలకు Kadapa తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ నుంచి ఎంతమంది వచ్చారు మొత్తంగా ఇక్కడికి mahanadu కార్యక్రమానికి?
దాదాపుగా పది నుంచి ఇరవై వేల మంది వచ్చాము. ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా ఒక వెహికల్ తీసుకొని సొంత ఖర్చులతోని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానంతో ఇక్కడ దాకా వచ్చినాం. బ్రహ్మాండంగా అన్ని కూడా అరేంజ్ చేసినందుకు తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.